హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ వ్లాగ్స్కి స్వాగతం అండి. ఈరోజు అందరికీ భోగి పండగ శుభాకాంక్షలు అండి. భోగి అంటే ఏమిటి? ఈ భోగి పండుగ ఎలా వచ్చింది? భోగి మంట, భోగి పళ్ళ వెనుక దాగిన రహస్యాలు ఏమిటి అని తెలుసుకుందామండి. వివరంగా వీడియోలోకి వెళ్దాం. పెద్ద పండుగగా జరుపుకునే 3 రోజుల సంక్రాంతి పండుగలో మొదటి రోజును మనం భోగి పండుగగా జరుపుకుంటాం. దక్షిణాయనంలో సూర్యుడు రోజు రోజుకు భూమికి దక్షిణం వైపుగా కొద్ది కొద్దిగా దూరమవుతూ దక్షిణ అర్ధగోళంలో భూమికి దూరం అవడం వలన భూమిపై బాగా చలి పెరుగుతుంది. ఈ చలి వాతావరణాన్ని తట్టుకునేందుకు ప్రజలు సెగ కోసం బగబగమండే చలిమంటలు వేసుకునేవారు. ఉత్తరాయణం ముందు రోజుకు చలి విపరీతంగా పెరగడం, ఈ చలిని తట్టుకునేందుకు బగబగమండే మంటలు దక్షిణాయనంలో ప్రజలు తాము పడిన కష్టాలను, బాధలను అగ్నిదేవుడికి ఆహుతి చేస్తూ రాబోయే ఉత్తరాయణంలో సుఖ సంతోషాలను ఇమ్మమని కోరుతూ వేసే మంటలు భోగి మంటలు అంటారని మన అందరికీ తెలిసింది. మరైతే ఈ పండుగ రోజున భోగి మంటలు ఎందుకు వేస్తారో వాటి పురాణం మరియు శాస్త్రీయ కారణాలు తెలుసుకుందాం. బుగ్గ అనే సంస్కృత పదం నుండి భోగి అనే పదం వచ్చింది. భోగం అంటే సుఖం. పూర్వం ఈ దినమే శ్రీ రంగనాథ స్వామిలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందినది. దీని సంకేతంగా భోగి పండుగ ఆచరణలోకి వచ్చిందనేది మన పురాణ గాథ. శ్రీ మహావిష్ణువు వామనావతారంలో బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కిన పురాణ గాథ మనందరికీ తెలిసిందే. అయితే తర్వాత బలిచక్రవర్తికి పాతాళరాజుగా ఉండమని ప్రతి సంక్రాంతికి ముందు రోజున పాతాళం నుండి భూలోకానికి వచ్చి ప్రజల్ని ఆశీర్వదించమని వరం ఇవ్వడం జరిగిందట. బలిచక్రవర్తి రాకను ఆహ్వానించడానికి భోగి మంటలు వేస్తారని మన పురాణాలలో చెప్పబడింది. కృష్ణుడు ఇంద్రుడికి ఒక పాఠం నేర్పుతూ గోవర్ధన పర్వతం ఎత్తిన పవిత్రమైన రోజు ఇదే. శాపవశంగా పరమేశ్వరుని వాహనమైన బసవన్నని భూమికి పంపించి రైతుల పాలిట దైవాన్ని భూమికి దిగివచ్చిన రోజు ఇదే ఇదే అనేవి కూడా పురాణగాథ. సాధారణంగా అందరూ చెప్పేది ఇది చలికాలం కనుక వెచ్చదనం కోసం మంటలు వేస్తారని. కానీ నిజానికి భోగి మంటలు వెచ్చదనం కోసం మాత్రమే కాదు, ఆరోగ్యం కోసం కూడా. ధనుర్మాసం నెలంతా ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మలను పిడకలుగా చేస్తారు. వాటినే ఈ భోగి మంటలు వాడతారు. దేశీ ఆవు పేడ పిడకలను కాల్చడం వలన గాలి శుద్ధి అవుతుంది, సూక్ష్మక్రిములు నశిస్తాయి, ప్రాణవాయువు గాలిలోకి అధికంగా విడుదలవుతుంది. దాని గాలి పీల్చడం ఆరోగ్యానికి మంచిది. చలికాలంలో అనేక వ్యాధులు వ్యాపిస్తాయి. ముఖ్యంగా శ్వాసకు సంబంధించిన అనేక రోగాలు పట్టు పీడిస్తాయి. వాటికి ఔషధంగా ఇది పనిచేస్తుంది. భోగి మంటలు పెద్దవిగా రావటానికి అందులో రావి కావాల, రావి, మామిడి, మేడి మొదలైన ఔషధ చెట్ల బెరడులు వేస్తారు.
అవి కాలడానికి ఆవు నెయ్యిని వేస్తారు. అగ్నిహోత్రంలో వేయబడిన ప్రతి 10 గ్రాముల దేశీ ఆవు నెయ్యి నుంచి 1 టన్ను ప్రాణవాయువు ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. ఈ ఔషధ మాలికలు ఆవు నెయ్యి, ఆవు పిడకలను కలిపి కాల్చడం వలన విడుదల అయ్యే గాలి అతి శక్తివంతమైంది. మన శరీరంలోని సారీ అండి, 72,000 నాడులలోకి ప్రవేశించి, నాడులేమని రాంగ్ పడ్డాయి, 72 నాడులలోకి ప్రవేశించి శరీరాన్ని శుభ్రపరుస్తుంది. ఒకరికి రోగం వస్తే దానికి తగిన ఔషధం ఇవ్వవచ్చు. అదే అందరికీ వస్తే అందరికీ ఔషధం సమకూర్చడం దాదాపు అసాధ్యం. అందులో కొందరు వైద్యం చేయించుకోలేని పేదలు కూడా ఉండవచ్చు. ఇదంతా ఆలోచించిన మనం పెద్దలు అందరూ కలిసి భోగి మంటల్లో పాల్గొనే సాంప్రదాయాన్ని తెచ్చారు. దాని నుండి వచ్చే గాలి అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తుంది. కులాలకు అతీతంగా అందరూ ఒక చోట చేరడం ప్రజల మధ్యన దూరాలను తగ్గిస్తుంది, ఐక్యమత్యాన్ని పెంచుతుంది. ఇది ఒక రకంగా అగ్నిదేవుడికి ఆరాధన, మరో రకంగా గాలిని శుద్ధి చేస్తూ వాయుదేవునికి ఇచ్చే గౌరవం కూడా. కానీ మనం ఫ్యాషన్, సృజనాత్మకత పేరుతో రబ్బరు టైర్లు పెట్రోల్ పోసి తగలబెట్టి దాని విషవాయువులను పీలుస్తూ కాలుష్యాన్ని చేస్తూ మన ఆరోగ్యాన్ని తగలేసుకుంటున్నాం, పర్యావరణాన్ని నాశనం చేస్తున్నాము. ఉన్న రోగాలే కాక కొత్త రోగాలను తెచ్చుకుంటున్నాం. ఇక భోగి మంటల్లో పనికిరాని వస్తువుల్ని కాల్చండి అని వింటుంటాం. పనికిరాని వస్తువులు అంటే ఇంట్లో ఉండే ప్లాస్టిక్ కవర్లు, వైర్లు లాంటివి కావు. ఇక్కడ మనం చరిత్రకు సంబంధించిన ఒక విషయం గుర్తుకు తెచ్చుకోవాలి. మన భారతదేశంలో ఉన్న జ్ఞాన సంపదను నాశనం చేస్తే కానీ భారతదేశాన్ని ఆక్రమించుకోలేమనుకున్న బ్రిటిషు దుండగులు భోగి మంటల్లో పాత సామాన్లు తగలబెట్టాలనే నెపంతో అమాయక ప్రజలు ఎన్నో వందల సంవత్సరాలుగా వారసత్వంగా కాపాడుకుంటూ వస్తున్న అతి ప్రాచీన తాళపత్ర గ్రంథాలను భోగి మంటల్లో వేసి కల్పించేశారు. కాల్పించేశారు. భోగి మంటల్లో వేసి తాళపత్ర గ్రంథాలనటండి కాల్పించేశారు. నిజానికి భోగి మంటల్లో కాల్చాల్సింది పాత వస్తువులు కాదు, మనలోని పనికిరాని అలవాట్లు, చెడు లక్షణాలు. అప్పుడే మనకున్న పీడపోయి మానసిక ఆరోగ్యం, విజయాలు వస్తాయి. మనలోని దుర్గుణాలనన్నీ కాల్చివేయాలండి. భోగి మంటలు వేసి తర్వాత రోజు నుంచి ఫ్రెష్గా, ఆ రోజు నుంచి ఫ్రెష్గా లైఫ్ మొదలు పెట్టాలి అంటున్నారండి. భోగి పళ్ళను పోయడంలోని అంతరార్థం తెలుసుకుందాం. పిల్లలకు భోగి పళ్ళు పోయడంలోని అంతరార్థాన్ని.
భోగి రోజున భోగి పళ్ళు పేరుతో రేగి పళ్ళను పిల్లల మీద పోస్తారు. రేగి చెట్టుకు బదిరి వృక్షం అని సంస్కృత పేరు. రేగి చెట్లు, రాగి పండ్లు శ్రీమన్నారాయణ స్వామి ప్రతిరూపం. ఇది సూర్యునికి ప్రీతిపాత్రమైన ఫలం. సూర్యుని రూపం, రంగు, పేరు కలిగిన రేగి పళ్లతో నాణేలను కలిపి పిల్లల తలపై పోస్తారు. వాటిని తలపై పోయడం వలన శ్రీ లక్ష్మీనారాయణుల అనుగ్రహం వలన పిల్లలపై అనుగ్రహం మన పిల్లలపై ఉంటుంది అని పిల్లలకి ఉన్న దిష్టి తొలగిపోయి వారి ఎదుగుదలకు తోడ్పడుతుందని మన పెద్దల విశ్వాసం. మన బాహ్య నేత్రాలకి కనిపించని బ్రహ్మరంధ్రం మన తలపై భాగంలో ఉంటుంది. ఈ భోగి పండ్లు పోయి ఆ బ్రహ్మరంధ్రాన్ని ప్రేరేపితం చేస్తాయి. ప్రేరేపితం చేస్తే పిల్లలు జ్ఞానవంతులు అవుతారు. రేగు పండ్లు సూర్యకిరణాలలోని ప్రాణశక్తిని అధికంగా గ్రహించి నిల్వ ఉంచుకుంటాయి కనుక వీటిని తల మీద పోయడం వలన వీటిలోని విద్యుత్ శక్తి శరీరంపై, ఆరోగ్యంపై ప్రభావాన్ని చూపించి మంచి ఫలితాలు ఇస్తాయి. అందువలననే పిల్లలకి భోగి పండ్లు పోసి ఆశీర్వదిస్తారు. మన ప్రతి సాంప్రదాయం వెనుక అనేక అర్థాలు, అంతరార్థాలు, రహస్యాలు ఉంటాయి. అవి తెలియకపోయినంత మాత్రం చేత ఆచార సాంప్రదాయాలను మూఢనమ్మకాలు అనుకోవడం మూర్ఖత్వం. వాటి విలువలను తెలుసుకొని చేసుకుంటే అవి మనకు మార్గదర్శకులు అవుతాయి. ఇదండి పండగ, భోగి పండగ గురించి తెలుసుకున్నాము. భోగి పండగ అంటే ఏంటి, భోగి పండగ ఎలా వచ్చింది, భోగి మంట, భోగి పళ్ళ వెనక దాగి ఉన్న రహస్యాలు ఏంటి, అన్ని వీడియోలో వివరంగా తెలుసుకున్నామండి. ఇంకా భోగి పండగ నాడే శ్రీ గోదారంగనాథుల కళ్యాణం జరపటం ఆనవాయితీగా వస్తున్న ఆచారము. ధనుర్మాసం నెల రోజులు వ్రతంలో భాగముగా అమ్మ అనుగ్రహించిన తిరుప్పావైను అనుసంధించి ఆఖరున కళ్యాణంతో ముగిసింది. ఈ గోదారంగనాథుల కృపకు పాత్రులు కావటం మనందరకు అత్యంత ఆవశ్యకం. శ్రీ విల్లిపుత్తూరులో వేంచేసి ఉన్న వటపత్ర శాయికి తులసి దమనకాది పాత్రలను వివిధ రకాల పుష్పాలను మాలలుగా కూర్చి స్వామికి సమర్పిస్తున్న శ్రీ విష్ణు చిత్తులకు శ్రీ భూదేవి అంశమున లభించిన గోదాదేవి దినదిన ప్రవర్ధమానముగా పెరుగుతూ తండ్రి యొక్క భక్తి జ్ఞాన సత్సార్యాలకు వారసురాలైనది. తండ్రిచే కూర్చబడిన తోమాలను ముందుగా తానే ధరించి స్వామికి తానెంతయు తగుదును అని తన సౌందర్యమును నీటి బావిలో చూసుకుని మరలా ఆ మాలలను బుట్టలో పెడుతూ ఉండేది. ఇదండి వీడియో ఈరోజు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.